హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం కొబ్బరి అన్నం చేసుకుందాం. ఫస్ట్ మనకు కావాల్సినవి రైస్, తర్వాత కొబ్బరి కొబ్బరి పాలు తీసుకున్న ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు బఠానీ, పచ్చిమిర్చి, ఆలుగడ్డ శుభ్రంగా పొట్టు తీసుకొని ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మూడు నాలుగు ఉల్లిగడ్డలు, రెండు క్యారెట్, బగారు సామాన్, సాజీరా, ఇలాచి, బగారాకు, లవంగాలు, చెక్క, అనస పువ్వు ఇవన్నీ తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దంచి పెట్టుకున్న అల్లం, తర్వాత పుదీనా, కొత్తిమీర, సరిపడేంత సాల్ట్. ఇప్పుడు మనం ఆలుగడ్డలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి పొడవుగా, క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు మనం ముందుగా రైస్ తీసుకున్నాం కదా, ఇవి మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్ చూడండి. ఆయిల్ వేడెక్కింది. ఇలాచి, అనస పువ్వు, లవంగాలు, బిర్యానీ సామాన్ మొత్తం వేసేసుకున్నాం. ఇప్పుడు ఆలుగడ్డలు, క్యారెట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ముక్కలు మగ్గిపోయాయి ఫ్రెండ్స్, రైస్ వేసుకున్నాం. ఇప్పుడు బియ్యం వేగిపోయాయి ఫ్రెండ్స్. నేను రైస్ ఈ గ్లాస్తో మూడు గ్లాసులు రైస్ తీసుకున్నా. మనం కొబ్బరి పాలు ఆరు గ్లాసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది కొబ్బరి అన్నం. నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి.